నిషిక విషం తాగిందంటూ కాచి బూచి ఇద్దరు కూడా కంగారు పడిపోతూ కిందకు వచ్చి కౌశికి ఆ విషయం చెబుతారు. దాంతో కౌశికి, కేదార్, దాత్రి వీళ్ళంతా కూడా పరిగెత్తుకుంటూ పైనున్న నిషిక గదిలోకి వెళ్తారు. వైజయంతి నిషికతో అమ్మ నిషిక, అమ్మ నిషిక అని చెప్పి ఒడిలో అలా పడుకోబెట్టుకొని అరుస్తూ ఉంటుంది. ఏమైంది నిషికకి, అసలు నిషిక ఎందుకు విషం తాగిందని చెప్పి కౌశికి అంటూ ఉంటే, యువరాజ్ జైలు పాలయ్యాడు, ఇంట్లో వాళ్ళేమో వాణ్ణి ఏమాత్రం పట్టించుకోకుండా ఎవరి సంబరాలు వాళ్ళు చేసుకుంటూ ఉంటే మరి పిచ్చిది ఇంకేం చేస్తుంది, తన బాధ ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాక ఇలా విషం తాగింది అని చెప్పి ఇందాక నుండి అసలు కళ్ళు తెరవట్లేదు అంటూ వైజయంతి ఏడుస్తున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. కౌశికి నిషికని తన కారులో హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటుంది. రూమ్లో ఒక పాయిజన్ బాటిల్ కనిపిస్తుంది. ఇక దాంతో కౌశికి కూతురు కీర్తి ఆడుతూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన దాత్రి, కీర్తి ఏం చేస్తున్నావు నువ్వు అంటూ తన చేతిలో ఉన్న పాయిజన్ బాటిల్ని తీసుకొని ఇక అందులో ఉన్నదాన్ని పరీక్షించి చూస్తూ ఉంటే హనీ అని చెప్పి గుర్తుపట్టి, అంటే నిషిక నిజంగా తాగింది విషం కాదన్నమాట, హనీ అని చెప్పి కేదార్కి ఇదే విషయం చెబుతుంది. మరి నిషిక ఎందుకు పాయిజన్ తాగినట్టుగా నాటకం ఆడుతుందని చెప్పి కేదార్ అంటూ ఉంటే కార్లో విషం తాగినట్టుగా నటిస్తూ కళ్ళు మూసుకొని పడుకొని ఉన్న నిషిక కౌశికి కంగారు పడిపోతూ ఉంటే అప్పుడు ఎంతగానో ఆనందపడిపోతూ, వదిన నీలో ఉన్న ఈ భయాన్ని అడ్డం పెట్టుకొని నేను ఇలా పాయిజన్ నాటకాన్ని ఆడుతూ పెళ్ళిని ఆపబోతున్నాను, లేదంటే మీరంతా అంత సంతోషంగా సంబరాలు జరుపుకుంటారా అని చెప్పి ఇక అలా నిషిక కుట్ర చేస్తూ ఉంటుంది.